రచన శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ గారు, వేజెండ్ల. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు, ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
ఓంకారాధీశ్వరీ అతులితానందప్రదాయిని శ్రీచక్రపీఠేశ్వరీ బ్రహ్మ విష్ణీశ్వరజననీ అనంతస్వరూపిణి దేవి అద్వైతామృతమూర్తే శ్రీవేజండ్లపురవాసిని శ్రీకాళీ నమోస్తుతే. వేజండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు శ్రీ మహామంత్ర యోగ సిద్ధేంద్రులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారిని ఒక రోజున వారి పుత్రులు శ్రీ గుమ్మా శివకుమార్ వేజండ్ల చాలా పవిత్రమైన ప్రదేశమని, వేద మంత్రాలు ఆ భూమిలో వినిపిస్తాయని, అంతకు పూర్వం పెద్దలు అనేక రకాలైనటువంటి అగ్నిహోత్ర కార్యక్రమాలని ఆ ప్రాంతంలో నిర్వహించారని తెలుస్తున్నది. కాబట్టి గురుదేవా, వేజండ్ల పూర్వ చరిత్రను గురించి తెలియజేయండి అని అడిగినప్పుడు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు ఈ విధంగా తెలియజేశారు. పూర్వకాలమునందు పూజలెన్నియో చేయ పుణ్యనిధులకెల్ల పుట్టినిల్లు, వేదమంత్రములు వినిపించు భూమిలో వేగుండముల వద్ద వేల మంది పండిత శ్రేష్ఠులు బహునిష్ఠతోడను వేయి జెండాల్పాతి వేదభూమిని ఆదికేశవ స్వామి అగ్నిహోత్రములను నిర్వహించిన ఎట్టి నిగమ భూమి ఆదిపరాశక్తి అరుదించియున్నట్టి అధ్యాత్మనిధులకు ఆది భూమి. నా సమాధియోగమ్మున నవ్యరీతి సత్యముగ నేను గాంచిన చరిత ఇదియే.
అప్పుడున్నట్టి ఈ స్థలమమృత పృథ్వీ పసిడి కాంతుల వెలుగొందు పరమధరణి నేను జన్మించి పెరుగుచు నిష్ఠతోడ అగ్నిహోత్రమ్ములెన్నియో అగణితముగా చేయుచున్నట్టి మిక్కిలి శ్రేష్ఠ గురుడా శిష్ట కాళి శిష్యుడై వేజండ్లయందు బ్రహ్మవిదునిగానిప్పుడు బాహ్యముగను కాళి కృష్ణాంక గురుడనై ఘనముగాను యశము పొందుచునుంటిని అసమరీతి వినుము వేజండ్ల శ్రీ గురువేదవాక్కు. గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారి పుత్రుడు శ్రీ గుమ్మా శివకుమార్ ఒక రోజున గురువు గారిని ఈ విధంగా అడిగారు. ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదు పర్వదినం రోజున గురుపుత్రులు శ్రీ గుమ్మా శివకుమార్ గురుదేవులను ప్రార్థిస్తూ అడిగిన తీరు ఈ విధంగా ఉన్నది. గురుదేవా, మీరు ఈ జన్మలో వేజండ్లలో యదువంశంలో గుమ్మావారి ఇంటిలో జన్మించటానికి గల కారణాలు, మా మాతృమూర్తి అయిన శ్రీమతి అంజలి కుమారి గారు పెదకాకానిలో దానబోయిన వారి ఇంటిలో జన్మించడానికి గల కారణాలు ఏమైనా ఉన్నాయా? అలాగే ఈ వేజండ్ల గ్రామం పూర్వం చేసుకున్న పుణ్యం ఏ విధంగా ఉన్నది? వాటిని గూర్చి పరిపూర్ణంగా నాకు తెలియజేయమని శ్రీ శివకుమార్ అడుగగా, అప్పుడు శ్రీ గురుదేవులు నవ్వుతూ తాము యోగములో దర్శించి చెబుతాము అని అంటూ సమాధిలో యోగం ఆచరించి అదే రోజు సాయంత్రం గురుపుత్రులకు నాలుగు పద్యాలను వినిపించారు. ఆ పద్యాల యొక్క మర్మాలను ఇప్పుడు తెలియజేస్తాను. ఆ పద్యాల భావాలను విన్నవారు అందరూ భాగ్యవంతులే. అవి ఏమిటంటే, ఒక్కొక్క ప్రదేశానికి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. ఆ విశిష్టత ఆ భూమి పవిత్రతను బట్టి ప్రాప్తిస్తుంది. ప్రస్తుతం సాధారణంగా ఉన్న ప్రదేశం పూర్వం అసాధారణ మహిమాన్వితమైంది కావచ్చు. ఆ ప్రదేశాల ఉన్నతిని తెలుసుకోవాలంటే దివ్య దృష్టి ఉండాలి. గతాన్ని అంటే పూర్వకాలంలో ఏమి జరిగిందో, ఎలా ఉండేదో నిశితంగా పరిశీలించి ఆ దివ్య రహస్యాన్ని అవసరమైనప్పుడు అర్హులకు వర్తమానాన్ని బేరీజు వేస్తూ భవిష్యత్తును దర్శించగలిగే దృష్టి ఉన్నప్పుడే ఆయా దివ్య స్థలాల చరిత్రలు తెలుస్తాయి అనటానికి వేజండ్ల గ్రామాన్ని కూర్చి, వేజండ్ల గ్రామ పురా వైభవాన్ని గూర్చి వేజండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారి వాక్కులే సత్యమైన సాక్ష్యంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఈ వేజండ్ల గ్రామం వెలసి ఉన్న ప్రదేశంలో పూర్వకాలంలో కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఎన్నో పుణ్యకార్యాలు, పూజోత్సవాలు జరగటం వల్ల ఈ ప్రదేశం పుణ్యనిధులకు నిలయమైంది అంటూ పూర్వకాలంలో ఒకానొకప్పుడు ఈ పవిత్ర స్థలంలో వేద మంత్రాలు వినిపించినందున దీన్ని వేదధరణి అని పిలిచేవారు. ఆ పుణ్య ప్రదేశమే ఇప్పుడు వేజండ్ల గ్రామంగా పిలువబడుతుంది. ఈ స్థలమే కొన్ని వేల సంవత్సరాల క్రితం వెలుగుధరణిగా పిలువబడేది. ఆ తరువాతి కాలంలో ఈ గ్రామంలో సుమారు ఏడు వందల సంవత్సరాల క్రితం వెయ్యి హోమగుండాలను నిర్మించి ఆ వెయ్యి గుండముల వద్ద వేల మంది పండితోత్తములు ఎంతో నియమనిష్టలతో వెయ్యి జెండాలను పాతి శ్రీ ఆదికేశవ స్వామివారి యజ్ఞాలు చేసినందువలన అప్పటి నుంచి అంతకుముందు వేదధరణిగా పిలువబడుతున్న ఈ స్థలమే ఇప్పుడు వేజండ్ల గ్రామంగా పిలువబడుతుంది. శ్రీ ఆది పరాశక్తి శ్రీ వరకాళీమాత ఈ స్థలానికి వచ్చినందువల్ల ఈ పుణ్యభూమి అనేక ఆధ్యాత్మ నిధులకు ఆలవాలమై నిలుస్తుంది. వేజండ్ల భూగర్భ సమాధిలో యోగంలో విశిష్టమైన రీతిలో గురుదేవులు దర్శించిన ఎన్నో సత్యమైన చరిత్రలలో ఇది ఒక మహాదివ్యమైన సత్యమే. అంతకు పూర్వం ఈ స్థలం వెలుగుధరణిగా పిలువబడేది. అయితే గొప్ప విశేషం ఏమిటి అంటే ఇప్పటి ఈ వేజండ్ల గ్రామంలో శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాన్ని స్థాపించటం, శ్రీ వరకాళీమాత, శ్రీ గాయత్రీమాత, శ్రీ లలితామాత, శ్రీ భువనేశ్వరీమాత, శ్రీ సంతాన బాల వెంకటేశ్వర స్వామివార్లను ప్రతిష్ఠించటం జరిగింది. ఆశ్చర్యం ఏమిటి అంటే, వేజండ్ల గ్రామంలో శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారికి ఇరవై ఐదు ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది శుక్రవారం శ్రీకృష్ణ జన్మాష్టమి అర్ధరాత్రి శ్రీ వరకాళీమాత ప్రథమ దర్శన భాగ్యాన్ని ప్రత్యక్షంగా ఇచ్చి మహామంత్రోపదేశం చేసిన స్థలంలోనే మరికొంతకాలానికి శ్రీ గురుదేవుల ధర్మపత్ని అయిన శ్రీ అంజలీ కుమారి గారికి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల రెండు శ్రీకృష్ణ జన్మాష్టమి శనివారం ఉదయం ఐదు గంటల సమయంలో శ్రీ వరకాళీమాత వినువీధిలో దర్శనమిచ్చారు అన్నారు శ్రీ గురుదేవులు. అదే రోజు అర్ధరాత్రి తరువాత శతసహస్రకోటి యోగినీ గుణ సంసేవితే వేజండ్ల పురవాసిని అన్నట్లు అనేక దివ్య కాంతులతో భవ్యంగా శ్రీ గురుదేవులకు మరొక పర్యాయం కూడా శ్రీ గురుదేవుల మహాయోగ సమాధి మందిరము నిర్మించబడిన శ్రీ గురు ఆనంద నిలయంగా పిలువబడుతున్న స్థలంలోనే వినువీధిలో లెక్కించటానికి వీలు కానన్ని రూపాలతో శ్రీ వరకాళీమాత దర్శనమిచ్చారు. ఈ స్థలంలోనే శ్రీ వెంకటేశ్వర స్వామివారి అగ్నిహోత్రాలు కొన్ని వందల మార్లు శ్రీ గురుదేవులే స్వయంగా నిర్వహించారు అని చెప్పారు. అయితే గొప్ప విశేషం ఏమిటంటే, శ్రీ గురు ఆనంద నిలయంలో పద్దెనిమిది మూడు రెండు వేల పద్దెనిమిది ఉగాది పర్వదినం ఆదివారం రోజున ఉదయం పన్నెండు హోమగుండాలలో అగ్నిహోత్రాలు జరుగుతున్న సమయంలో పదకొండు గరుడ పక్షులు వచ్చి శ్రీగురు ఆనంద నిలయంలో యజ్ఞగుండాలపై వినువీధిలో విహరించి భక్తులు అందరూ చూస్తూ ఉండగానే వెళ్ళిపోయాయి. ఆ దృశ్యానికి శ్రీ గురు ఆనంద నిలయంలోనికి వచ్చిన భక్తులందరూ ప్రత్యక్ష సాక్షులే. శ్రీ గురుదేవుల పుత్రుడు శివకుమార్ కూడా ప్రత్యక్ష సాక్షియే.
అదే రోజు అర్ధరాత్రి తరువాత శ్రీ గురుదేవులకు శ్రీ వెంకటేశ్వర స్వామివారి ప్రతిరూపాలు లెక్కించటానికి వీలు కానన్ని వృత్తాకారంలో యజ్ఞగుండాలపై వినువీధిలో దర్శనమిచ్చాయి అంటూ తెలియజేశారు శ్రీ గురుదేవులు. అదే ఇప్పుడు వేజండ్లపురములోని శ్రీ గురు మహాయోగ సమాధి మందిరము నిర్మించబడి ఉన్న దివ్య స్థలము. అప్పటి అమృత భూమి అయిన ఈ దివ్య ప్రదేశమే బంగారు కాంతుల్ని వెదజల్లుతూ ఉన్నది. ఈ ప్రదేశంలో గురుదేవులు పుట్టి పెరిగినట్లుగాను నియమనిష్టాగరిష్ఠులై అసంఖ్యాకంగా అగ్నిహోత్ర కార్యక్రమాల్ని నిర్వహించాను అని చెప్పారు. శ్రీ వేజండ్లపురంలో శిష్ట కాళీమాతకు అనుంగు శిష్యోత్తమునిగా వెలుగొందుతూ ఈ వేజండ్ల క్షేత్రాన్ని దర్శించేవారికి శ్రేష్టమైన గురువుగా భక్తుల చేత గౌరవింపబడుతూ ఉన్నారు. విశిష్ట జ్ఞాన సంపన్నునిగా శ్రీ వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు శిష్య ప్రశిష్యులకు అనేక ఆధ్యాత్మిక విషయాల్ని బోధిస్తూ అసమానమైన రీతిలో అనంతమైన కీర్తితో వెలుగొందుతున్నారు. వేజండ్ల సద్గురుడనైనా నేను చెప్పే వేద సమానమైన వాక్కులు ఇవి, వినండి, తరించండి అంటూ గురుపుత్రులకు తెలియజేశారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు. గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు మరొక పద్యంలో తమ గోత్రాన్ని గూర్చి, తమ వంశాన్ని గురించి, తమ తేజాన్ని గురించి, తమకు శ్రీ వరకాళీమాత వరమిచ్చిన విధానాన్ని గురించి ఈ విధంగా తెలియజేశారు. వర్తమానపు జన్మ వాస్తవం ఇప్పుడు తెలియజేయుచునుంటి తెల్లముగను భూదాళగోత్రుడ బుధజన శ్రేష్ఠుడ దైవాంశ వేజండ్ల ధరణియందు భూదాళగోత్రుడ బుధజన శ్రేష్ఠుడ దైవాంశ వేజండ్ల ధరణియందు మహిత గోకులపు గుమ్మావంశమందున పుణ్య సంపదతోడ పుట్టినట్టి విశ్వపాలకుడగు విష్ణుతేజమునాది సత్యమ్ములను దెల్పు సద్గురుండా పలుకుల పంటలు పండించు విభుడను ఆద్యంతమెరిగిన ఆత్మవిదుడా మాత వరకాళి వరమిచ్చి మహిమజూప మహిని శ్రేష్టమౌ ధర్మాలు మదినిగనుచు కాళీకృష్ణుడ నగుచూనే కలియుగాన మిగుల వర్ధిల్లుచున్నట్టి మేటి గురుడా, స్ఫూర్తినిచ్చెద ఎప్పుడు సుజనులకును శ్రీనివాసుండు వేజండ్ల చేరి నాకు దర్శనంబిచ్చి భాషించ ధర్మమూర్తి సప్తగిరివాసి నా అన్న సత్యమిదియే వినుము వేజండ్ల శ్రీ గురువేదవాక్కు. వేజండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు వారు వేజండ్ల గ్రామంలో జన్మించిన అతి గొప్ప మర్మాన్ని ఈ పద్యంలో పరిపూర్ణంగా తెలియజేశారు. తమ ప్రస్తుత జన్మను గూర్చి తెలియజేస్తున్న వివరాలు ఇలా ఉన్నాయి. నా వర్తమానపు జన్మ అంటే ప్రస్తుత ఈ జన్మకు సంబంధించిన సత్యాన్ని అందరికీ అర్థమయ్యేటట్లు స్పష్టంగా తెలియజేస్తున్నాను. నేను బూదాళ గోత్రంలో జన్మించాను. బోధ అంటే పాలకొండకు సంబంధించినది. సర్వోపనిషదో గవో దోగ్ధ గోపాలనందనః పార్థో వత్సః సుధీర్భోక్తదుగ్ధం గీతామృతం మహత్ అని శ్రీకృష్ణుని ధ్యానిస్తూ ఉంటారు. ఉపనిషత్తులు గోవులైనవి అంట. శ్రీకృష్ణుడు పాలు పితుకువాడు అయ్యాడు. అర్జునుడు దూడ వంటివాడు. జ్ఞానం కలిగి భగవద్గీతను తెలుసుకోగలిగిన వారు ఆ గీతా క్షీరాన్ని క్రోలుటకు అర్హులు. గోవులను పాలించి పోషించి రక్షించువాడు కనుక గోవిందుడు అయ్యాడు. ఆ గోవిందుని వంశజుడనే నేను. బుధజనులు అంటే పండితులు, విశిష్ట జ్ఞాన సంపన్నులు. అలాంటి విజ్ఞాన సంపద కలిగిన వారిలో ఉన్నత స్థితికి చెందినవాడను. నేను దైవాంశతో ఇప్పుడు వేజండ్లలో జన్మించాను. ఈ భూమండలం మీద విశేష ఖ్యాతి పొందిన వేద భూమి వేజండ్లలో శ్రీకృష్ణ భగవానుడు జన్మించిన ప్రశస్తమైన యాదవ వంశంలో, గుమ్మావారి వంశంలో అంటే గుమ్మావారి కుటుంబంలో జన్మించాను అంటున్నారు శ్రీ గురుదేవులు. గుమ్మ అంటే పాలు పితికేటప్పుడు వచ్చే ధార. అంటే మా వంశంలో పూర్వం ఎన్నో గోవులు ఉండేవి. మా పూర్వీకులు ఆ గోవుల క్షీరాన్ని హరినామస్మరణ చేస్తూ పితికి మజ్జిగ చిలికేటప్పుడు కూడా హరినామస్మరణ చేస్తూ ఉండేవారు. తరువాత ఆ మజ్జిగను ఎంతోమందికి దానం చేస్తూ ఉండేవారు. ఇది మా గుమ్మా వంశ వైభవము అని తెలియజేస్తూ శ్రీ గురుదేవులు మహోన్నతమైన గోవింద శబ్దానికి పరమార్థాన్ని ఈ విధంగా తెలియజేశారు.
గాం భూమిం ధేనుం స్వర్గం వేదం వా విందతి ఇతి గోవిందః. విశ్వనిఘంటువునందు గోశబ్దానికి స్వర్గం, వృషభం, కిరణం, వజ్రం, చంద్రుడు, ఆవు, నేత్రం, దిక్కు, బాణం, భూమి, వాక్కు, ఉదకం అనే అర్థాలు చెప్పబడ్డాయి. భూమిని, గోవును, స్వర్గాన్ని లేక వేదాన్ని పొందేవాడు కాబట్టి గోవిందుడు అని గోవింద శబ్దానికి అర్థం చెబుతారు. గోష్ఠాధ్యక్షే అపి గోవింద అన్న నిఘంటువు ప్రమాణాన్ని అనుసరించి ఆవులను పాలించేవాడు కూడా గోవిందుడు అనబడతాడు. భూమి, ఆవు మొదలైన అనేక అర్థాలు గోశబ్దానికి ఉన్నాయి. అందుచేత ఇంతకు ముందు చెప్పినటువంటి పద్ధతిలోనే గోవింద శబ్దానికి అర్థం చెప్పటం అయింది. భూమి ఉద్ధరణం, గోరక్షణ మొదలైన పనులు శ్రీకృష్ణ భగవానుడు నిర్వహించి ఉన్నాడు. గోశబ్దానికి అనేక అర్థాలు ఉన్నాయని ఇంతకు ముందు కూడా తెలుసుకున్నాం. భూమి, వేదాలు, ఆవులు ఇలా నానా అర్థాలు ఉన్నాయి. గా అంటే వేదములు, విందతి అంటే రక్షించువాడు అని అర్థం. గురుదేవుల తల్లిదండ్రుల పుణ్య సంపద వల్ల వారు నిరంతరం కావించే హరినామ స్మరణ, గోవిందనామ సంకీర్తన, పూజా కార్యక్రమాల ఫలితంగా గురుదేవులు జన్మించారు. వారిది శ్రీ మహావిష్ణువు అంశ. అందుకనే గురుదేవులు విష్ణుమూర్తి విశ్వపాలకుడు, జగత్ రక్షకుడు, అలాంటి వంశంలో పుట్టిన నేను శ్రీ వరకాళీమాత వర దివ్య అనుగ్రహ ఆశీస్సులతో ఎల్లప్పుడూ సత్య విషయాలనే ప్రకటించే సద్గురువును, అనేక పలుకులను, మాటలు అనే మహిమాన్వితమైన సంపదలను పండించగలిగే వైభవాన్ని నా సద్గురుమూర్తి అయిన శ్రీ వరకాళీమాత నాకు ప్రసాదించింది. ఆ దేవి కృపా కటాక్షం వల్ల నాకు అనేక విషయాల అంతరంగాలు తెలుస్తూ ఉంటాయి. ఆ చల్లని తల్లి దీవెనతో నాకు ఎంతో విమలమైన విజయ విజ్ఞాన సంపదను ప్రాప్తింపజేసింది అని గురుదేవులు తెలియజేశారు. శ్రీ వరకాళీమాత గురుదేవుల పట్ల కరుణ చూపించటం వల్ల శ్రేష్టమైన అతి రహస్యమైన ధర్మాలను గ్రహించగలిగారు. ఈ కలియుగంలో శ్రీ కాళీకృష్ణ నామంతో మహోన్నతమైన రీతిలో ప్రశంసలు పొందగలుగుతున్న గొప్ప గురువుగా వెలుగొందుతున్నారు. మంచి హృదయం కలిగిన సాధకులకు, భక్తజనులకు మాత్రమే గురుదేవులు నిర్వహించే దివ్య కార్యక్రమాలు ఆదర్శంగా ఉంటాయి.
అందువల్ల వారు కూడా సన్మార్గంలో పయనిస్తూ సత్ఫలితాలను పొందుతూ ఉంటారు. గురుదేవులు ఇంకా తెలియజేస్తూ, మా ఇలవేల్పు కలియుగనాథుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షమై నాతో సంభాషిస్తూ ఉంటాడు. ఏడు కొండల మీద నివసించే ధర్మమూర్తి ఆ స్వామిని నేను నా చిన్న అన్నగా భావిస్తూ ఉంటాను. నేను తెలియజేసిన ఈ విషయాలన్నీ పరమ సత్యాలు. వేజెండ్ల సద్గురుడనైన నేను చెప్పే వేద సమానమైన వాక్కులు ఇవి, వినండి అంటూ ఇప్పటి వరకు ఎవరికీ చెప్పనటువంటి అతి నిగూఢమైన రహస్యాలను శ్రీ గురుపుత్రులకు తెలియజేశారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు.